అందరికీ నమస్కారం. నా పేరు కొండు ఉమారాణి, కొమ్రంభీం జిల్లా, కాగజ్ నగర్. నా స్వీయ కవిత శీర్షిక అన్నదాత ఆకలి కేక. తొలకరి జల్లు పడగానే పుడమిని నమ్మి హలమును పట్టి పొలమును దున్నే దైవం నీవే రైతన్నా! రేయి పగలు అనకుండా శ్రమించి రుధిరాన్ని స్వేదంగా మార్చి ఆహారాన్ని అందించే అన్నదాతవు నీవన్నా! అందరినీ సృష్టించింది ఆ బ్రహ్మైతే అందరి ఆకలి చల్లార్చే పరబ్రహ్మవు నీవన్నా! విరామం లేకుండా శ్రమించి అందరి ఆకలి మంటలు చల్లార్చి నీవు మాత్రం పస్తులుంటున్నావు ఓ రైతన్నా! నారు వేసి, నీరు పోసి, దుక్కి దున్ని పంట కోస్తే చివరికి మిగిలేది అప్పులే కదన్నా! అహర్నిశలు కష్టపడి ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ కష్టాలలో సుఖాన్ని వెతుక్కుంటున్నావు కదా ఓ రైతన్న! 10 మంది ఆకలి తీరుస్తూ నీ పంట ఆధారిత పరిశ్రమల ద్వారా ఎంతో మందికి జీవనాధారాన్ని కలిగిస్తున్న నీకే తినడానికి బుక్కెడు బువ్వ కరువైపోతుంది కదన్నా! ఇదేమి కాలం వచ్చిందన్నా! నీ శ్రమకు తగిన ప్రతిఫలం లేదన్నా! ఇది అక్షరాలా నిజమన్నా! హలం పట్టి పొలం దున్ని విత్తనాలు చల్లితే మొలకెత్తుతాయో లేదో తెలియని కాలం వచ్చేనన్నా! అప్పు తెచ్చి విరామం లేకుండా పంట చేనులో శ్రమిస్తే చీడపీడల పాలైపోవట్టే అన్నా! అతివృష్టి, అనావృష్టి భరించి పంటలను పండించిన చేతికి గిట్టుబాటు ధర కరువయ్యే, శ్రమ దోపిడీ జరగవట్టే. మాయా మర్మం ఎరగని నీకు మధ్య దళారుల చేతుల్లో మోసపోయే కాలం వచ్చే. అనుక్షణం మోసానికి గురి అవుతున్న సహనంతో మళ్ళీ మాకై శ్రమిస్తున్న శ్రమజీవివి నీవేనయ్యా. ఆరుగాలం పనిచేసిన కడుపు నిండా బువ్వ దొరకదాయే, అన్నదాతకే ఆకలి కేక కాలమొచ్చే. బురద నుండి బువ్వ తీసి ఆకలి కేకలు చల్లార్చే నీకు చివరకు కుటుంబ పోషణ భారం కాబట్టే. అన్నదాత సుఖీభవ అన్నారు అందుకే పెద్దలు. నీ కష్టం తీరే కాలం రావాలన్నా! నీ పంటకు నీవే ధరను నిర్ణయించే కాలం వస్తుందన్నా! నేలమ్మను నమ్మిన నీకు తప్పక మేలు జరిగేనన్నా! దేశానికి నీవే వెన్నుముక కదా ఓ రైతన్నా! ధన్యవాదములు.